పద్మావతి రెడ్డి అనే పేరు వస్తుందన్న, దయచేసి వెంటనే దీని మీద నువ్వు స్పందించాలి అన్న. నేను అవునా అన్నాడు. అన్న అవునా అనే విషయం నీకు తెలియదు అన్నట్టుగా మాట్లాడబాకన్నా. అదే మరియమ్మ కేసు జరిగినప్పుడు పిసిసి అధ్యక్షుడిగా నువ్వే రోడెక్కినావన్నా, నువ్వు ధర్నా చేసినావన్నా, నువ్వు గవర్నర్కు లేఖ రాసినావన్నా, నువ్వు డీజీపీని కలిసినావన్నా. ఆనాడు 10 రోజులు అందరు కలిసి బయటకు వస్తే 10 రోజులు సమస్య పరిష్కారం అయిందన్న. కేసీఆర్ కూడా సమస్య పరిష్కరించండి అన్న. కానీ ఇప్పుడు 2 నెలలు గడిచినా మీరు మౌనంగా ఉన్నారు. అప్పుడు మరియమ్మ విషయంలో మీరు రోడ్డు మీదకి వచ్చి ఇప్పుడేమో ఇంట్లో నుంచి బయటకు రాకుండా నోరు తెరవకుండా మీరు మౌనంగా ఉండడం కరెక్ట్ కాదని చెప్పాను. చెప్తే ఆయన నాతో అన్నమాట ఏంటంటే, కృష్ణ గారు జరిగిందేదో జరిగింది, కానీ ఈ రాజేష్ కుటుంబానికి ఏదైనా ఆర్థిక సాయం చేద్దాం, కేసు ఎస్ఐ మీద ఉపసంహరించుకుంటట్టు చూడరాదు అన్నాడు నన్ను. నా ముందు అన్నమాట, భార్య సాక్షి కాదని చెప్పమానండి. నేను రోజు చెప్తున్నా కదా ఈ విషయం రోజు నేను పేపర్లో టీవీలో చెప్తూనే ఉన్నా కదా, మీటింగ్లో చెప్తున్నా కదా. లేదు లేదు కృష్ణ గారు నా దగ్గర రాలేదు, ఈ చర్చ జరగలేదు, ఈ మాట అనేది అనవచ్చు కదా. ప్రతిరోజు నేను అంటున్నానంటే ఆయన అన్నది కాబట్టి నేను అని చెప్తున్నాను కాబట్టి ఆయన మాట్లాడలేకుండా పోతున్నాడు. ఓకే, ప్రధాన సాక్షి ఆమె. అప్పుడు నేను అన్నా, నీ నోటి నుంచి ఈ మాట వస్తుందని నేను ఊహించలేదన్నా. నువ్వు బీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు మరియమ్మ విషయంలో ఏం మాట మాట్లాడినావో కనీసం నేను వచ్చి చెప్పినాకనన్నా ఇప్పుడు మళ్ళీ మాట్లాడతావు అనుకున్నా, కానీ అసలు కేసే లేకుండా చేయాలని చెప్పి నువ్వు మళ్ళీ నా సహకారమే నువ్వు కోరుతున్నావు అంటే కాంప్రమైజ్ చేయడానికి నీ నోటి నుంచి ఈ మాట వస్తుందని నేను అనుకోలేదన్నా. ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడదన్నా. అంటే మీ పోలీసు వాళ్ళు మమ్మల్ని చంపితే ఆ చంపిన పోలీసుల దగ్గర మేము డబ్బులు తీసుకోవడం అంటే ఇక మాకు ఆత్మగౌరవం చీమినెత్తులు లేనట్టే కదా అన్న. అంటే మా బిడ్డలు చంపుకొని మీ దగ్గర డబ్బులు తీసుకున్నట్టు అవుతుందన్నా, ఆ డబ్బు అనేది మాకు అవసరం లేదన్నా, నీ నోటి నుంచి ఈ మాట మాట్లాడదన్నా చెప్పి నేను చెప్పాను. అప్పుడు భార్య జోక్యం చేసుకున్నది. భార్య పద్మావతి రెడ్డి గారు జోక్యం చేసుకుని ఏం మాట్లాడిందంటే, కృష్ణ గారు ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఇప్పుడు ఎస్ఐ ఉద్యోగం ఎస్ఐని సస్పెండ్ చేస్తే ఆయన ఉద్యోగమే మొత్తం పోతుంది అన్నాడు. ఎస్ఐని సస్పెండ్ చేస్తే ఆయన ఉద్యోగం మొత్తం పోతుంది, కాబట్టి ఆయన ఉద్యోగాన్ని మనం కాపాడుకోవాలి కదా అన్నాడు. అప్పుడు నేను అన్నా, అమ్మ నిజంగానే ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేస్తే ఉద్యోగం పోతుంది వాస్తవమే కావచ్చు అమ్మా. అమ్మ ఒక ప్రాణం పోయిందమ్మా, ఇక్కడ ఒక ప్రాణం పోయిందమ్మా. నిజంగానే ఆ ప్రాణం తీయడానికి కారకుడైన ఎస్ఐ ఉద్యోగమే పోతే అమ్మా, ఆ ఉద్యోగమే పోతే మీరు ఆ సురేష్ రెడ్డికి ఇంకా 10 ఉద్యోగాలు ఇప్పించే అంత అధికారంలో మీరు ఉన్నారమ్మా. కానీ రాజేష్ ప్రాణం పోయిందమ్మా, తిరిగి రాదు కదా. రాజేష్ ప్రాణం పోయింది, మనం తిరిగి తెచ్చుకోలేం కదా. అంటే రాజేష్ ప్రాణం విలువ కంటే మీ సురేష్ రెడ్డి ఉద్యోగానికే మీరు ఎక్కువ విలువనిస్తున్నారు కదమ్మా, ఇది మంచి పద్ధతి కాదమ్మా. అంటే మా ప్రాణం విలువ మీ ఉద్యోగానికి కూడా సమానం కాకుండా పోయింది అమ్మా, ఇది తప్పుడు మాట మాట్లాడుతున్నావు అమ్మా అని చెప్పి నేను వచ్చాను. ఆ వచ్చేటప్పుడు ఇంకేదో ఇద్దరు కలిసి మాట్లాడబోతే తలుపు తీసి బయటకు వస్తే ఒక మాట చెప్పాను, మీరు గనక సురేష్ రెడ్డిని కాపాడినంత కాలం రాబోయే రోజుల్లో మీ 2 నియోజకవర్గాల్లో రాజకీయంగా దెబ్బతింటారు అనేసి మర్చిపోకు అని చెప్పి నేను బయటకు వచ్చేసాను.
నాకు ఎవరి స్నేహమైనా ఎవరితో పరిచయం ఉన్నా సమస్య వచ్చినప్పుడు సమస్యగానే ఉంటా, సందర్భం వచ్చినప్పుడు సందర్భంగా న్యాయం వైపు నిలబడతా. ఆ నిలబడ్డ కోణంలోనే వాళ్ళకి ఇద్దరికి చెప్పి రాజకీయంగా మీరు నష్టపోతారనే విషయం మర్చిపోకని చెప్పి నేను బయటకు వచ్చేసాను. అయినా వాళ్ళు లెక్క చేయకుండా ఇప్పటికి కూడా ఆయన సస్పెండ్ కాకుండా కనీసం రీపోస్ట్ మార్టం చేయించకుండా అడ్డం పడుతున్నారు వీళ్ళు. రీపోస్ట్ మార్టం చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉన్నది కదా, ఎస్సీ కమిషన్ చెప్పింది కదా, చెప్పి నెల 15 రోజులు గడిచిపోతుంది కదా, రీపోస్ట్ మార్టం చెప్తలేరు. సిఐని సస్పెండ్ చేశారు కదా, నెల రోజులు గడిచిపోయింది కదా, కానీ ఎస్ఐ సస్పెండ్ చేస్తలేరు. అంటే ఇక్కడ అధికారంలో ఉన్నది ఆ రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఆయనను కాపాడుకుంటుండ్రు, నేరం చేసిన కాపాడుకుంటుండ్రు. కానీ మరి బాధిత కుటుంబం వైపు మనం నిలబడాల్సిన అవసరం లేదా అనే విషయం మీరు మర్చిపోతారు సరే అనుకుంటున్నాను. బాధిత కుటుంబం దళిత మాదిగా, నేరం చేసింది రెడ్డి, అధికారం ఉండబడే రెడ్లు రెడ్డిని కాపాడుకుంటుండ్రు, చంపినోడిని కాపాడుకుంటుండ్రు, కానీ చనిపోయిన కుటుంబం వైపు ఆలోచించట్లేదు. కనీసం ఒక్కనాడు కూడా దీని మీద ఖండన చేయలేదంటే ఎంత పక్షపాతంగా వాళ్ళ చంపిన వాళ్ళ వైపు ఉన్నారో ఇది రుజువు అవుతుందనేసి కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. ఈ నేపథ్యంలో మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఒక మాట చెప్తున్నాను నేను. రాబోయే రోజుల్లో నా తమ్ములందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఈ కేసును అంత ఈజీగా వదిలిపెడతారని ఎవరైనా అనుకున్నా ఎవరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంత దూరమైనా పోతాం, ఎవరెవరి నిందితులో వాళ్ళందరినీ సస్పెండ్ చేసేంత వరకు ఉద్యమం చేస్తాం, అది నడుతూనే ఉంటాం. అదొక సాక్షి. కాకపోతే నాకు బాధ విషయం చెప్తున్నా, పార్టీల వైఖరి బాధ, పార్టీల వైఖరి బాధ విషయం. నాకు ఆగ్రహం పూర్తిగా కాంగ్రెస్ మీద నేను ఇప్పుడు అనలేను, కానీ ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, పద్మావతి రెడ్డి గారి మీద మాత్రం నాకు ఆగ్రహం ఉన్నది. ఎందుకంటే నిందితుల్ని కాపాడుతున్నారు వాళ్ళే అని చెప్పి. కానీ ఆవేదన పార్టీల మీద ఉన్న తమ్ముడు నాకు ఆగ్రహం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద కాపాడుతున్నారు వాళ్ళే కాబట్టి. పద్మావతి రెడ్డి మీద నాకు ఆగ్రహం ఉన్నది, మనకు ఉండాల్సిందే, ఎందుకంటే చంపినోడిని కాపాడుతున్నారు వాళ్ళు సస్పెండ్ కాకుండా. కానీ ఆవేదన నాకు అన్ని పార్టీల మీద ఉన్నది. ఆవేదనకు అర్థం ఉందా లేదా మీరు అర్థం చేసుకొని ప్రధాన నాయకులతో మాట్లాడాలని కోరుతున్నాను నేను. మరియమ్మ చంపబడ్డప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్. మరియమ్మ చంపబడ్డప్పుడు ప్రతిపక్ష పార్టీ రోడెక్కింది. ఉత్తమ్ కుమార్ పీసీ అధ్యక్షుడు కదా, శాసనపక్ష నాయకుడు మల్లు భట్టి విక్రమార్క కదా, వాళ్ళిద్దరు ఫోటోలు చూపించాను కదా, ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్నారు కదా, డీజీపీని ప్రతిపక్ష నాయకుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసిండు కదా, 10 రోజుల సమస్య పరిష్కారమైంది కదా. ఆనాడు అధికార పక్షం కేసీఆర్ అవుతే, బీఆర్ఎస్ అవుతే, ప్రతిపక్షం కాంగ్రెసే కదా. కాంగ్రెస్ రోడెక్కింది కదా, సస్పెండ్ చేయించింది కదా. తమ్ముడు, ఈనాడు ప్రతిపక్షం బీఆర్ఎస్ ఏం చేస్తుంది?
ఈనాడు ప్రతిపక్ష పార్టీ నాయకుడు అనబడుతున్న కేసీఆర్ గారు రోడ్డు మీద రాకపోయినా నిరంతరం జనంలో కనిపిస్తున్న కేటీఆర్ గారు ఏం చేస్తున్నాడు? మీకు ఒక విషయం చెప్తున్నాను నేను. ఈ మధ్య కాలంలో బొల్లం మల్లయ్య గారు ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడు? నా పేరు చెప్పించడం కోసమే అమాయకుడైన రాజేష్ని చిత్రహింసలు పెట్టి చంపారు, నా కోసమే చంపిండ్రు అని చెప్పి బొల్లం మల్లయ్య మాట్లాడుతున్నాడు. నిన్నగాక మొన్న జనవరి 20 తారీఖు నాడు రాజేష్ చనిపోయిన 70 రోజులకు, రాజేష్ చనిపోయిన 70 రోజులకు కేటీఆర్ గారు హైదరాబాద్ లో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు? మా బొల్లెం మల్లయ్య పేరు చెప్పించడం కోసమే అమాయకుడైన రాజేష్ని చంపిండ్రు అని చెప్పేశారు. ఒక సాక్ష్యం కేటీఆర్ ఏం మాట్లాడిండో, 70 రోజులకు ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
కర్రా రాజేష్ అనే ఒక యువకుడు కోదాడలో ఒక దళిత బిడ్డ, ఆయనని లాకప్ లో హింసించి చంపిన రాష్ట్రం ఇవాళ రాష్ట్రంలో అట్లాంటి దుర్మార్గమైన పాలన నడుస్తున్నది. కర్రా రాజేష్ చేసిన తప్పేంది? ఆయన పేరు కర్రా రాజేష్ కావడం, దళిత కుటుంబంలో పుట్టడం ఆయన చేసిన తప్పు. ఆయనని కేవలం అక్కడ ఉన్న మన మల్లయ్య యాదవ్ గారు అనే టిఆర్ఎస్ నాయకుడు, మన మాజీ ఎమ్మెల్యే, ఆయన మీద కేసు పెట్టాలన్న ఆలోచనతో ఈ రాజేష్ అనే యువకుడిని పట్టుకొచ్చి చిత్రహింస పెట్టి, ఆయన పేరు చెప్పమని, ఆయనకు సంబంధం లేదని చెప్పకపోతే చిత్రహింస పెట్టి చంపిన రాజ్యం ఇవాళ కాంగ్రెస్ పరిపాలన మన ముందు కనబడుతా ఉన్నది. ఇప్పటికి 60 రోజులు గడిచిపోయింది రాజేష్ చనిపోయి, లాకప్ డెత్ అయింది, కస్టడీలో చచ్చిపోయాడు, పోలీస్ కస్టడీలో. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మాట్లాడాడు, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడాడు, స్పందించాడు. ఇక ఖాడ్గే గారు ఉన్నారు.
అర్థమైంది కదా? మరి ఆయన మాట్లాడిందే 70 రోజులకు మాట్లాడిండు హైదరాబాద్ లో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా. ఎవరి కోసం చనిపోయింది ఈయన కూడా ఒప్పుకున్నాడు. బొల్లం మల్లయ్య పేరు చెప్పించడం కోసమే రాజేష్ని కొట్టి చంపిండు అన్నాడు కదా. బొల్లం మల్లయ్య కోసం చనిపోతే బొల్లం మల్లయ్య పేరు పోయి కుటుంబాన్ని పరామర్శించకపోయా కోదాడలో ఉండి. బొల్లం మల్లయ్య కోసమే చనిపోయింది అని చెప్పి కేటీఆర్ ఒప్పుకొని 70 రోజులు గడిచినా ఇంటికి రాకపోయా. ఏం ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో? ఏం ప్రతిపక్షం అంటున్నా నేను. నువ్వు ఎవరి కోసం? మరియమ్మ ఒక దొంగతనం కేసులో పెట్టారు, కానీ కర్ల రాజేష్ని బొల్లం మల్లయ్య పేరు చెప్పించుకోవడం కోసం చంపిండారు మీరు ఒప్పుకున్నారు కదా. మల్లయ్య ఒప్పుకొని కోదాడలో ఉండబడి మల్లయ్య రాజేష్ ఇంటికి పోయి పరామర్శించకపోయా. ఈ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ అనబడుతున్న కేటీఆర్ గారు బొల్లం మల్లయ్య కోసమే చనిపోయింది అని చెప్పి మీరు ఒప్పుకుంటూ 70 రోజులు గడిచిపోయినాయి, కనీసం కుటుంబాన్ని పరామర్శించకపోయా. మా చావులు మీకు పట్టమన్నట్టు కదా. మీకోసం చచ్చిపోయినా మా చావులు పట్టవా? మా కోసం చనిపోలే, మీకోసమే టార్చర్ పెట్టిందని మీరు ఒప్పుకుంటున్నారు. మీకోసం చనిపోయిన మా శవాల దగ్గరికి రారా? మా కుటుంబం దగ్గర రారా? ఏం పద్ధతి ఇది? ఎవరి కోసం మేము జెండాలు పోయాలి? ఎవరి కోసం జిందాబాద్ కొట్టాలి? ఎవరి కోసం ఓట్లేయాలి? ఎవరిని గద్దెనెక్కించాలి? చివరికి మా శవాలు మా కుటుంబాలు కూడా పట్టవా?
బాధ. ఆ రోజు ప్రతిపక్షాలన్నీ ఏకమైనాయి, ఈ రోజు ప్రతిపక్షాలన్నీ మౌనంగా ఉన్నాయి. కేసీఆర్ మీద యుద్ధం చేస్తున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ ఏకమైనాయి, ఇవాళ ప్రతిపక్షాలన్నీ మౌనంగా ఉన్నాయి. ఏంటి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం మాదిగోళ్ళు. ఇంత పెద్ద జనాభా కులం సంబంధించిన వాళ్ళు ఒక అమాయక బిడ్డను చంపేస్తే ప్రతిపక్ష పార్టీలు ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడతలేరు. బాధ. మీరు చెప్పాలి తమ్ముడు బీజేపీ, తమ్ముడు బీజేపీ, నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నా, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, రామచంద్రరావు గారికి నేను ఫోన్లో 2-3 సార్లు మాట్లాడినా. రామచంద్రరావు గారు ఏ జిల్లా వ్యక్తి? ఆయన ఏమో ఆదిలాబాద్లో పుట్టిండా, ఆయన ఏమైనా నిర్మల్లో పుట్టిండా, లేదా నిజామాబాద్లో పుట్టిండా, వరంగల్లో పుట్టిండా, కరీంనగర్లో పుట్టిండా, ఇంకెక్కడైనా పుట్టిండా? ఆయన పుట్టిందే కోదాడలో. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పుట్టినదే కోదాడలో. కోదాడలో పుట్టిన రామచంద్రరావు గారు బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడు. 75 రోజులు గడిచిపోతుంది. కోదాడలో ఒక మాదిగ యువకుడిని దారుణంగా చంపి తన సొంత గడ్డ కోదాడకు వచ్చి ఒక మాదిగ కుటుంబాన్ని పరామర్శించాడు ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. నేను మీకు జెండాలు మోయాలనా, మీకు జిందాబాద్ కొట్టాలా? నేను ఒకరికి విలువనిస్తా, గౌరవిస్తా. మా జాతి సమస్యను, అత్యంత పెద్ద సమస్యను పరిష్కరించడానికి కీలకమైన పాత్ర పోషించిన గౌరవ నరేంద్ర మోడీ గారిని నేను గౌరవిస్తా. కానీ ఇదేం పద్ధతి? మాదిగల మీటింగ్ వచ్చిండు, వర్గీకరణ చేపిస్తా అన్నాడు, సమస్య ఏదైనా పరిష్కరిస్తా అన్నాడు, ఆయన పాత్ర పోషించిండు, దీన్ని బయటపడేసిండు. ఆయనకు నేను రుణపడి ఉంటా, నా జాతి కూడా రుణపడి ఉంటుంది ఆ విషయంలో. కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కోదాడలో పుట్టి కోదాడలో మాదిగ బిడ్డ చచ్చిపోతే పరామర్శించడానికి రాదా? ఇంత ఉద్యమాలు జరుగుతుంటే ఏంది పద్ధతి? అదే సమయంలో నా తమ్ముడా, ఆ రోజు కేసీఆర్ ముందు సిపిఐ చాడా వెంకటరెడ్డి మాట్లాడిండు. ఆ రోజు కేసీఆర్ ముందు సిపిఎం పార్టీ తమ్మినేని వీరభద్రం మాట్లాడిండు. ఆ రోజు సిపిఐ కార్యదర్శి ఎవరు? చాడ వెంకటరెడ్డి. ఆ రోజు సిపిఎం కార్యదర్శి ఎవరు? తమ్మినేని వీరభద్రం. వీళ్ళిద్దరు కుటుంబాన్ని పరామర్శించారు, వీళ్ళిద్దరు ధర్నాలు చేశారు, రెండు పార్టీలు ధర్నాలు చేసినాయి, ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్నారు. ఆ మరియమ్మ కుటుంబానికి అన్ని రకాల న్యాయం జరగాలి, పోలీసులు శిక్షించాలని కోరుకున్నారు. ఆ రోజు సిపిఐ చారా వెంకటరెడ్డి గారు గట్టిగా మాట్లాడిండు. ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు నోరు తెలతలేడు. ఆ రోజు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని గారు గట్టిగా మాట్లాడిండు, ఇది సాక్ష్యము. కానీ ఈ రోజు సిపిఎం కార్యదర్శి మాదిగ బిడ్డ అయిన జాన్ వెస్లీతో నేను ఫోన్లో మాట్లాడినా ఇంతవరకు రావట్లేదు.
ఆ రోజుకి ఈ రోజు తేడా ఉన్నది కదా. ఆ రోజు ప్రభుత్వం 10 రోజుల సమస్య పరిష్కరించింది. ఈ రోజు 2.5 నెలలు గడిచినా సమస్య పరిష్కారం కాకుండా ఆ సురేష్ రెడ్డిని కాపాడుతూ కేసు నీరు గార్చే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తున్నది. ఆ రోజు మీరు అందరు రోడ్డెక్కిండ్రు, ఈ రోజు ఎవరు రోడ్డు రావట్లేదు. అంటే మాదిగల బాధలు, కష్టాలు, సావులు ఎవరు పట్టవని అంతిమంగా మాదిగ జాతి తరఫున mrps రావాల్సి వస్తుంది అనే విషయం రుజువు అయిపోయా. మా కష్టాలు ఎవరు పడతాయి, ఇక మా బాధలు ఎవరు పడతాయి, మా సావులు ఎవరు పడతాయి, ఎవరు పడవు కదా. కనీసం కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా ఎవరు రాలేదు కదా. సాంబశివరావు గారికి 75 రోజులు టైం లేదా కుటుంబాన్ని దగ్గర రావడానికి? జాన్ వెస్లీకి టైం లేదా కనీసం పరామర్శించడానికి? రామచంద్రరావుకు టైం లేదా ఆయన పుట్టిన గడ్డ మీదకి రావడానికి? ప్రతిపక్ష నాయకుడికి టైం లేదా కోదాడలో వచ్చి పరామర్శించడానికి? అవును, వాళ్ళకు టైం ఉండదు. ఓట్ల కోసం టైం ఉంటుంది, జెండాలు మన చేతిలో పెట్టడానికి టైం ఉంటుంది, జిందాబాద్ కొట్టించుకోవడానికి టైం ఉంటుంది, వాళ్ళు గెలవడానికి ప్రచారం చేయడానికి మన దగ్గర టైం ఉంటుంది. కానీ మన సావులు మన బతుకులు పట్టించుకోవడానికి వాళ్ళకి టైం ఉండదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీ అన్నగా చెప్తున్నా, నేను ఆవేదన వ్యక్తం చేసిన తమ్ములారా అపార్థం చేసుకోవద్దు. నేను ఆవేదన వ్యక్తం చేసిన ఆగ్రహం కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, పద్మావతి రెడ్డి మీద ఉన్నది. సురేష్ రెడ్డిని కాపాడుతున్నది వాళ్ళే. వాళ్ళు కాపాడినంత కాలం ఆ రెండు నియోజకవర్గాల్లో అడ్రస్ లేకుండా చేసే బాధ్యత కూడా చేసుకున్నాం. దళితుడు హత్య గురి అవుతాడు, బీసీ సస్పెండ్ అవుతాడు. ఆడ కర్ల రాజేష్ దళితుడు, ఆయన హత్య గురి అవుతాడు. ఆ కేసులో బీసీ సస్పెండ్ అవుతాడు. అసలు ప్రధాన కారకుడు సురేష్ రెడ్డి మాత్రం కాపాడబడుతుంటాడు. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. దళితులు, బీసీలు, అణగారిన వర్గాలు ఏకమవుతే రేపు కోదాడలోనూ హుజూర్ నగర్ లోను వాళ్ళిద్దరు ఎట్లా గెలుస్తారో చూసుకునే రోజు వస్తుంది. ఆ పోరాటం చేస్తాం. కానీ ఆ పోరాటం చేయడానికి సిద్ధపడదాం. కానీ కనీసం కుటుంబాన్ని పరామర్శించి కుటుంబం పక్షాన నిలబడ్డామని చెప్పడానికి ఒక్కరు కూడా ప్రధాన నాయకత్వం మాట్లాడకపోవడం అంటే అది బాధేస్తుంది. ఈ విషయంలో మీరు కూడా చొరవ తీసుకొని ప్రధాన నాయకత్వంతో మాట్లాడి కనీసం కుటుంబాన్ని పరామర్శించే పాత్ర మొదట పోషించాలని, ఆ తర్వాత ఉద్యమంలో కలిసి పనిచేసే పాత్ర పోషించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ మన ప్రధాన నాయకత్వానికి మీరు విజ్ఞప్తి చేయండి. ఒక్కసారి కుటుంబం దగ్గరికి.